Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న టైర్ బేటాల ప్రాక్టీస్లో ఉన్న ఈ పాలపల్ల ఒంగోలు కోడెదూడలను రైతు మాధవరెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలం పటాన్ చెరువు నుండి ఫ్రెండ్స్ రైతు మాధవరెడ్డికి చెందిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్ వీటికైతే పని అయితే ఈ మధ్యనే టైర్ బేటాల ప్రాక్టీస్ అయితే చేస్తున్నారట. మీకు ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు మాధవరెడ్డి, నంబర్ వచ్చేసి nine zero three two nine six nine seven double one. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే క్లారిటీగా నేరుగా రైతుని సంప్రదించండి. రేటు వివరాలు కూడా మనకేం చెప్పలేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ కాల్ చేస్తే ఫోన్లో రేట్ అయితే చెప్తారట. అక్కడికి వెళ్ళి కూడా వాటిని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్లు వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి పెట్టండి వీడియోస్.